అయోధ్యలోని మహిమాన్విత శ్రీరామ జన్మభూమి మందిరం గురించి మనందరికీ తెలుసు. కానీ భారతదేశంలోని మన దక్షిణ ప్రాంతాల్లో రాముడికి అంకితం చేయబడిన ఈ ఆలయాల గురించి మీలో ఎంతమందికి తెలుసు? తెలంగాణలోని భద్రాచలంలో ఉన్న శ్రీరామచంద్ర స్వామి ఆలయం. ఈ ఆలయం భక్త సాధువైన కంచర్ల గోపన్నతో ముడిపడి ఉంది మరియు దక్షిణ అయోధ్యగా గౌరవింపబడుతుంది. కోదండ రామస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాలోని ఒంటమిట్టలో ఉన్న 450 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. ఇంకా తమిళనాడులోని కుంభకోణంలో ఉన్న రామస్వామి ఆలయం 17వ శతాబ్దంలో తంజావూర్ నాయక పాలకుల కాలంలో నిర్మింపబడింది. ఇంకా విజయనగర సామ్రాజ్యం యొక్క పూర్వ రాజధాని అయిన హంపీలో ఉన్న రామచంద్ర స్వామి ఆలయం. ఈ ఆలయం 15వ శతాబ్దం ప్రారంభంలో నిర్మింపబడింది. ఆలయ గోడలపై ఇంకా బయట గోడలపై రామాయణాన్ని వర్ణించే ఘట్టాలు చెక్కబడ్డాయి. అయితే 1565లో హంపీలోని మిగిలిన ప్రాంతాలతో పాటు ఈ ఆలయాన్ని కూడా దోచుకున్నారు.